మీరు ఎప్పుడైనా జీవితంలో ఎవరికైనా క్షమాపణ చెప్పాలనుకుంటే మీరు ఎవరిని గుర్తు ఫస్ట్ ఎవరు గుర్తొస్తారు? వీళ్ళకి నేను ఎప్పటికైనా సారీ చెప్పాలనుకున్న వాళ్ళు ఏదైనా ఉందా? సంఘటన ఏదైనా ఉందా?
మా నాన్నగారేనండి.
మీ అభివృద్ధిలోకి రావడం నాన్నగారు చూడలేదు ఇంతవరకు వెళ్ళడం.
చూడలేదండి. అంటే ఆయన కోపం అయితే ఆయన అనుకున్నది జరగాలనే పట్టుదల ఉండేదండి ఆయనకి. మా అమ్మకి అది లేదు. మా అమ్మతో నాకు అనుబంధం బాగా పెరగడానికి నా వ్యక్తిత్వం మీద మా అమ్మ ప్రభావం ఎక్కువ ఉండడానికి కారణం ఆ సర్దుకునే తత్వం అండి. పోన్లేరా, నీకు నచ్చిన పని నువ్వు చేసావు, దానికే ఉంది అనేది. మా నాన్న అలా అనేవారు కాదు. ఆయన అనుకున్న జరగాలనే పట్టుదల ఉండేది. కానీ ఆయనకి నేను క్షమాపణ చెప్పాలని ఎందుకు అంటున్నానంటే, ఆ డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై ఏడు వరకు ఉన్న కాలం ఉంది చూడండి, ఆ ఆ భావజాలాలు ఏమి ఉండడం అయితే నేను వారికి ఇవ్వాల్సిన గౌరవం నేను ఇవ్వను. ఆయన్ని ఉంచవలసినంత మనశ్శాంతిగా నేను ఉంచలేదు. నా వల్ల కూడా ఆయన దుఃఖపడ్డారు. అది ఇప్పటికీ నన్ను పీడిస్తుంది. మా అమ్మ కూడా పడి ఉండొచ్చు, కానీ మా అమ్మ నా అభివృద్ధిని చూసింది. నిన్న మొన్నటి వరకు ఉంది, మూడేళ్ల క్రితం వరకు
అవును, అమ్మగారిని చూశాను, కలిసాం.
నాలో ఎప్పటికప్పుడు చిత్తశుద్ధిగా వస్తున్న అన్ని మార్పులను చూసింది. అందుకని వీడు ఉన్నతంగా ఎదుగుతున్నాడనే ధోరణిలో ఆవిడ వెళ్ళిపోయింది. కానీ ఆయన ఆందోళన పడుతూ వెళ్ళిపోయాడు, వీడు ఏమవుతాడో అని. ఇప్పటికీ ఆ జీవి ఎక్కడున్నాడో నాకు అనుమానమే.
నాన్నగారు పైన ఎక్కడున్నా మీ అభివృద్ధిని చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు ఎక్కడున్నా కూడా.
అందుకని చిత్రంగా మా పెద్ద అబ్బాయికి నాకు మా ఆవిడికి లేని రంగు వచ్చింది. వాడు ఎర్రగా పొడుగ్గా ఉంటాడు. అది మా నాన్నగారు రకం, మా శ్రీశ్రీకి.
నాన్నగారి పోలిక, నాన్నగారి పోలిక.
వాడు రంగు చూసి కూడా నేను శ్రీశ్రీ అని పేరెట్టాను.
<laughs>
బట్ ఎప్పటికీ నేను అంటాను, నువ్వు తాతగారు రా, నువ్వు తాతగారు రా అంటాను. నేను ఆయనకి ఏదో చేయలేకపోయాను ఉండడం వల్ల ఆయన నాకు కొడుకుగా పుట్టాడు.
కొడుకు అయి ఉండొచ్చు తప్పకుండా, సంప్రదాయం అంతేగా, అంతే అంతే తండ్రి మళ్ళీను తిరిగి కొడుకు రూపంలో మన
మన సంప్రదాయం కూడా సమర్థిస్తుంది ఆ విషయం. నిజానికి ఆ పేరే పెట్టచ్చు, కానీ అంతకంటే ముందు మా పెద్దన్నయ్య కొడుకు పుట్టాడు, ఆ పేరు పెట్టాడు.
పెట్టేశారు. అదే అదే
ఇంకా చిన్న సూర్యం పెద్ద సూర్యం అంటారు, నాకు అది నచ్చదు. ఈ చిన్న సూర్యం పేరు ఖాయమైపోతుంది. పైగా నాది సాహిత్య రంగం, దానికి అనుగుణంగా పెట్టాలని పెట్టాను. అందుకని ఇప్పటికీ అంటే నేను అనుకున్న భావజాలం ఎప్పుడైతే వచ్చిందో నాకు మనస్సులో, నేను ఆయన తీవ్రంగా అధిక్షేపించేవాడిని, మీ పద్ధతి కాదు అని చెప్పేవాడిని.
పెట్టారు.
తండ్రిని అలా అనకూడదు అంతే. మన ధర్మశాస్త్రం ఏం చెబుతుందంటే, ఈ లోకంలో ఎవరినో మనం వ్యతిరేకించడం వేరు, తల్లిదండ్రులను వ్యతిరేకించడం, దానికి ఒక పద్ధతి ఉంది.
వ్యతిరేకించడం వేరు.
మా నాన్నగారి విషయంలో అది నేను పాటించలేము.
అదే అదేంటంటే అదే చిన్నతనంలో తెలుసుకోలేము, తండ్రి విలువ మనకి తెలియదు.
అందుకని అప్పుడు అదే ఆ వయసులో తెలియని తర్వాత ఏదైతే ఒక గట్టిగా జవాబు ఇచ్చేవాడిని, ఆయన చాలా బాధపడేవారు. అప్పుడు నాకు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏళ్ళు ఆయన ఏం చేస్తారు అని బాధపడేవారు, అలా వదిలేసేవారు. అందుకని నాకు అప్పుడు తెలియలేదు, నేనేదో నిజమే నమ్మిన ధర్మం కోసమే మనం మాట్లాడచ్చు, మన నిర్ణయం ఏదో మనం చెప్పచ్చు, కానీ వాళ్ళ పరిస్థితి కూడా ఆలోచించాలి కదా.
కానీ అసలు తెలుగు ప్రజలందరూ కూడా తల్లిని ఎలా గౌరవించాలో తండ్రిని ఎలా గౌరవించాలో మీ దగ్గరే నేర్చుకున్నారండి. మీరు ఏది మొదలు పెట్టినా కూడా ముందు అమ్మగారి ప్రస్తావన లేకుండా
అది కాక ఇంకో నియమం ఉంది నాకు, ప్రేక్షకులకు చాలా మందికి తెలియదు. మీ నాన్నగారి మీద పద్యాలు చెప్పలేదు అని అడిగేవాళ్ళు ఉన్నారు. నేను అవధానం చేస్తే ఖచ్చితంగా అమ్మ మీద, నాన్నగారి మీద, గురువు గారి మీద, సరస్వతీదేవి మీద చెప్పాక పద్యం అవధానం ముందు పెడతాను.
చేసే ముందుకు వెళ్తారు, మొదలు మొదలు పెడతారు.
నా అవధానంలో ప్రార్థన ఒక ప్రత్యేక ఆకర్షణ. నేను చాలా సభల్లో చెప్పి బాధపడ్డాను. ఈ లోకంబున నుండి చూచెదవు తండ్రి, ఈ లోకంబున నుండి చూచెదవు తండ్రి, ఈ కుమారార్భకుండు ఈ లోకమున ఇట్టి పండితులలో ఈ గౌరవం బందగా, ఏ లోకంబున నుండి చూచెదవు తండ్రి మాలోకమ్మని తిట్టినావు. పదో తరగతిలో పద్యాలు రాస్తుంటే పద్యాలకి డబ్బులు ఓడిస్తాడు పిచ్చి మాలోకం ఏదో అనేవాడే.
మళ్ళా మళ్ళా
మాలోకమ్మని తిట్టినావు కవితే మాలోకమయ్యన్ గదా. ఆయన తిట్టు దీవెనైంది. నిజంగా మాలోకమే కవిత్వం, మాలోకమైంది, మాలోకమే కవిత్వం.
మళ్ళీ లోకం అయిపోయింది. చాలా బాగుంది,
మాలోకమ్మని తిట్టినావు కవితే మాలోకమయ్యన్ గదా, ఆలోకింపుమా మోద బాష్పములచే ఆశీస్సులందింపుమా.
అద్భుతంగా ఉందండి. తండ్రికి ఇంతకన్నా
అది మనం చేయగలిగింది ఇప్పుడు వెళ్ళిపోయాక చేసేదే ఉంది, కానీ అనిపిస్తూ ఉంటుంది అప్పుడు మళ్ళీ ఈ అభివృద్ధిని ఈ పది మంది మెచ్చుకోవడం, ఇది తల్లిదండ్రులు చూస్తే వాళ్ళ ఆనందం వేరు కదా.
చేశాను.